నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సూపర్ 6 పథకాలతో దూసుకుని పోతున్న కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంచి స్పందన కనబడుతోంది. రాజకీయ జోక్యం ఊసే లేదు. వివక్షత చూపకుండా పింఛన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల ప్రయోజనాలు అందిపుచ్చుకున్న లబ్ధిదారులు ఇది మంచి ప్రభుత్వం, మా ప్రభుత్వం, ఇవే మాటలు వినబడుతున్నాయి. ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీలో సీనియర్ నేత పోలిశెట్టి రామలింగేశ్వరరావు పర్యవేక్షణలో దళితవాడలో తుమ్మలపల్లి నాని, శాఖ రాము ఆధ్వర్యంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమం జనం ప్రభంజనం మోగించింది. కూటమి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందిపుచ్చుకున్న మహిళలు ఎమ్మెల్యే యనమల దివ్యపై పుష్పాభిషేకం కురిపించారు. ప్రభుత్వ పథకాలతో ఆర్థిక స్వావలంబన చేకూరిందని మహిళలు ఎమ్మెల్యేతో సంతోషం వెలిబుచ్చారు. సీనియర్ నాయకులు చింతంనీడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చోడిశెట్టి గణేష్, వెలుగుల గోపాలకృష్ణ, అప్పన రమేష్, కంకిపాటి రమణ, పోలిశెట్టి మార్కాండేయులు, బోడాలు జమీల్, చోడిశెట్టి శేషగిరి, ముత్తా సత్యబాబు, శాఖ రామకృష్ణ, ఇండుగబిల్లి శ్రీను, వంగలపూడి నాగేంద్ర, వంగలపూడి వంశీ, నల్లమట్టి రాము, సిహెచ్ భాస్కర్, నంబారు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరెరెరె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ, మన నిరుద్యోగ, అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000.
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000.
ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే.
ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత, రరరరరే అన్నదాత, మన అన్నదాత, రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
అన్నదాత, రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
ఏడాదికి ప్రతి రైతుకి 20,000 ఇస్తాననే.
ఏడాదికి ప్రతి రైతుకు 20,000 ఇస్తానని.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకొని సుపరిపాలన తొలి అడుగులో ఈరోజు మా ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఎస్ అన్నవరం ఎస్సీ కాలనీ దళితవాడలో పర్యటించడం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి ఇక్కడ మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే విద్యార్థులు కావచ్చు, బ్రహ్మరథం పట్టారు. ఆవిడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రోజు ప్రజల్లోకి తిరగడం అంటే ఆషామాషి కాదు. అలాగే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారు ఇప్పుడు వచ్చి 4 సంవత్సరాల అధికారంలో ఉన్న ఎస్సీ కాలనీలో ఎస్సీ ప్రజల యొక్క, వాళ్ళ యొక్క సమస్యల మీద కానీ, వాళ్ళు ఎలా ఉంటున్నారని కానీ ఒక్కసారి కూడా ఈ దళిత వాళ్ళలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ ఇంటింటికి వచ్చి వాళ్ళ యొక్క బాధలను పరిశీలించడం కానీ జరగలేదు. పెద్ద దూరం కూడా కాదు, సొంతూరు ఎస్ అన్నవరం గ్రామం అయ్యి నడిచి వస్తే నడిచి వచ్చి అంత దూరం ఎస్సీ కాలనీ. ఆయన ఎప్పుడూ పట్టించుకోలేదు. ఈ రోజు దివ్య గారు గెలిచిన సంవత్సర కాలంలో రెండు సార్లు వచ్చారు. ఆవిడ ప్రతి ఇంటికి తిరిగి మీ సమస్యలు ఏంటి, ఏం చెయ్యాలి అని కనుక్కోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో దివ్య గారిని, మా ఎమ్మెల్యే గారి దివ్య గారిని సహకారంతో ఇంకా మా పేటల్ని, మా దళిత వాడిని అభివృద్ధి చేసుకొని ఆవిడ వెనకతలు నడుస్తూ మళ్ళీ 2029ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మా ఇంత కృషి చేస్తాం. ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.